ఖమ్మం జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన బహిరంగ సభలో మాజీ మంత్రి కేటీఆర్ తీవ్రస్థాయిలో ప్రసంగించారు. ప్రస్తుత ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ పాలిచ్చే గేదెను వదిలేసి పాల్లేని దున్నపోతును కొనుక్కొచ్చినట్లుగా పాలన ఉందన్నారు. ముగ్గురు మంత్రులుండి యూరియా కట్టెలు కూడా అందించలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. షాపుల్లో యూరియా లేకపోయినా యాప్లో ఇస్తామంటూ ప్రజలను మభ్యపెడుతున్నారన్నారు. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని ఆరోపించారు. రైతు బంధు అమలు కాలేదని, రుణమాఫీ కూడా సరిగా జరగలేదన్నారు. కేసీఆర్ పాలనలోనే రైతులు, ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. గ్రామస్థాయి ఎన్నికలు ముగిశాయని, రాబోయే మున్సిపాలిటీ, మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ శ్రేణులు కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
మీ అందరికీ నేను కోరుకుంటున్న ఒకటే, దానికి మన నాయకుడు కేసీఆర్ గారి వల్ల భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజున మహాత్మా గాంధీ గారు ఏ విధంగా అయితే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిండు. భారతదేశ చరిత్రలో ఏ గ్రామంలో కూడా గ్రామానికి ప్రతి గ్రామానికి ట్రాక్టర్, ప్రతి గ్రామానికి ఏ విధంగా డెవలప్ చేసిండో మీకు అందరికీ తెలుసు. ఇంకా నాకు చాలా మాట్లాడాలి కానీ మన అందరం కూడా మన యువ నాయకుడు మాటలు వినటానికి వచ్చినాం కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను.
సీతారామ ప్రాజెక్టు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ పరిస్థితిలో ఉందో దానికి కనీసం అంగుళం కూడా ముందు కదలని పరిస్థితి. ఇక్కడ గెలవటం కోసం ఆ రోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్పిన కాంగ్రెస్ మంత్రులందరూ ఇవాళ సమాధానం చెప్పాలా? ఏమంటున్నామంటే ఆ రోజు ఏం చెప్పారు? సీతారామ నీళ్లు వీడికి తీసుకొస్తాం, అక్కడ కడుగుతాం, ఇక్కడ చల్లుకుంటాం, ఇవన్నీ చెప్పారు. రెండేళ్ళు అయింది. రెండేళ్ల తర్వాత కూడా ఇవాళ పాలేరు నియోజకవర్గానికి కానీ, ఖమ్మం నియోజకవర్గానికి కానీ, వైరా నియోజకవర్గానికి కానీ, లేదా పాత కృష్ణ ఆయకట్టు కింద సాగైతున్న సత్తుపల్లి, మధిర నియోజకవర్గాల్లో కానీ ఒక్క బొట్టైనా సరే సీతారామ ప్రాజెక్టు కింద గోదావరి నీళ్లు పారించారా అని నేను అడుగుతా ఉన్నా. ఎక్కడైతే మనం మొదలు పెట్టామో, ఎక్కడైతే పూర్తి చేశామో ఆ పంపులకి మోటార్లు నొక్కా.
చేసుకోవచ్చు. తప్పకుండా ఒకటి మాత్రం పక్కా, ఇవాళ రెండేళ్లలోనే ప్రజలకు అర్థమైపోయింది. ఎన్నో ఆశలు, ఎన్నో అబద్ధాలు, ఎన్నో రకాల అలవిగాని హామీలు ఇవన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. పక్కా నియోజకవర్గం మధిర, నాకు ఇంకా గుర్తుంది, ఆ వీడియో కూడా ఇక్కడ వేద్దామంటే స్క్రీన్ లేదు. డిప్యూటీ సీఎం గా ఉన్న ఆనాటి సిఎల్పి లీడరు, మధిర ఎమ్మెల్యేగా ఆనాడున్న భట్టి విక్రమార్క గారు ఆ రోజు అన్న మాట ఇంకా నాకు నా చెవుల్లో ఇంకా వినబడతా ఉన్నది. గ్యారంటీ కార్డులు పట్టుకొని ఆ రోజు ఆయన చెప్తా ఉన్నాడు, భద్రంగా పెట్టుకోండి గ్యారంటీ కార్డులు, భద్రంగా దాచిపెట్టుకోండి. నూరు రోజుల్లో ఇది చాలా విలువైన కార్డు. ఈ కార్డుని మరి భద్రంగా పెట్టుకుంటే నూరు రోజుల తర్వాత మా గవర్నమెంట్ రాగానే రెండున్నర వేలు మహిళలకు ఇస్తాం, నాలుగు వేల రూపాయలు ముసలోళ్ళకి ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, భద్రంగా పెట్టుకోండి కార్డు అన్నారు భట్టి గారు. మరి ఇవాళ నేను భట్టి గారిని అడుగుతున్నా, భట్టి గారు వంద రోజులు కార్డులు పెట్టుకోమన్నారు, మరి ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది, ఇప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి కార్డు? ఎక్కడ పెట్టుకోమంటావు ఇప్పుడు కార్డు? చెప్పు, ఎక్కడ పోయింది నీకు రెండున్నర వేలు? ఎక్కడ పోయింది నాలుగు వేల పెన్షను? ఎక్కడ పోయింది తులం బంగారం? ఎక్కడ పోయినాయి స్కూటీలు? ఎక్కడ పోయినాయి విద్యా భరోసా కార్డులు? ఎక్కడ పోయినాయి లక్ష కోట్ల బడ్జెట్, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు? చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు, ఒకటి కాదు రెండు కాదు. సర్వభ్రష్ట ప్రభుత్వం ఇది, సర్వే సర్వత్రా అందరినీ మోసం చేసిన ప్రభుత్వం. అక్కడ మా తమ్ముళ్ళు థర్టీ పర్సెంట్ అని పట్టుకున్నారు. అది ఎవరి గురించి ఎవరి గురించో మీకు తెలుసు. ఒక మంత్రి కాదు, మీ జిల్లాలో అందరు మంత్రులు.